Hi, welcome to Kanuru Kaburulu. ఈరోజు చిరంజీవి కావ్య వివాహ దినోత్సవము. Hi friends, welcome to Kanuru Kaburulu. ఈరోజు చిరంజీవి కా కార్య Hi friends, welcome to Kanuru Kaburulu. ఈరోజు చిరంజీవి కావ్య పెళ్ళి, దానివలన ఇక్కడ మాను పూజ చేయటానికి వచ్చాము. చూడండి, ఇది పంచముఖ ఆంజనేయ స్వామివారు. ఇది అయ్యప్ప స్వామివారి గుడి. దీంట్లో పంచముఖ ఆంజనేయ స్వామివారు ఉన్నారు. చూడండి, ఇక్కడ మాను పూజ చేస్తున్నారు. రావి చెట్టు, వేప చెట్టుకి పూజ చేస్తున్నారు. వివాహం ముందు మాను పూజ చేయటం అలవాటు. చూడండి, ఇది రావి చెట్టు, వేప చెట్టు.
వెళ్ళొచ్చమ్మా, ఇటు వెళ్ళు, నా వెనక వాళ్ళు వెళ్ళిపో, నేను తప్పుకుంటా.
ఆంజనేయ స్వామి వారు వచ్చారు. చూడండి.
జాన్ వెళ్ళిపోయాడా?
ఏమన్నా
అదే అదే మామిడాకులు తెమ్మంటాను. కట్టింది అయిపోయింది. నాగేశ్వరరావు తీసాడమ్మా తెమ్మంట.
సరే మామూలుగా పెట్టే వదిన ఎట్లా దాంట్లో పెట్టు.
ఈ దీనికి వస్తుంది, దానికి అటు మళ్ళీ వేరే
అదిగో యాప చెట్టు, అది ఇది కలిపి అటు దానికి పెట్టు. ఆ రెండు కలిపి దాన్ని పెట్టే.
అక్కడ పెట్టి
ఆ రెండు కలిపి దాటి పెట్టు. పని అయిపో. అలా కుంకుమ పెట్టింది. వాళ్ళతో పెట్టు తొందరగా అవుతుంది. పెద్ద అనుకుంటున్నా సరిపోతుందా? ఇక్కడ పెట్టినా పెట్టు.
ఇక్కడ ఉంటాయేమోగా, ఈ షాప్ ఉంటదిగా పూజా సామాగ్రి స్టాల్.
ఆహా, ఉండవు వీటి దగ్గర ఉండవు, ఉండవు ఉండవు వీళ్ళ దగ్గర. ఆవు పాలు కూర్చుని అది ఆవు పాలు. ఏయ్ ఎత్తుకెళ్తే పర్వాలా, మన మీద పడకుండా ఉంటే చాలు.
అత్త కొంచెం పసుపు ఇవ్వా, అది కూడా రాసా.
ఇది కాదనుకుంటానండి.
ఏంటన్నా
అది నీళ్ళలాగా ఉంది కొంత నూనెలాగా.
చూడండి ఫ్రెండ్స్, ఈ గుళ్ళో చక్కగా అయ్యప్ప స్వామి గుడి, వినాయకుడు, నాగేంద్ర స్వామి, మొత్తం అన్నీ ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంది. నేను అయ్యప్ప స్వామి గుడిలో ఇంతమంది దేవుళ్ళని నేను చూడలేదు. ఇక్కడ అందరూ ఉన్నారు. చక్కగా మానపూజ జరుగుతుంది. చూడండి, వివాహానికి ముందు మానపూజ అనేది వీళ్ళ సంప్రదాయం. అందరూ చేయరు, కొంతమందికి ఉంటుంది ఈ సాంప్రదాయం అనేది. వీళ్ళకుంది, వీళ్ళు పూజ చేస్తున్నారు మానపూజ. రావి చెట్టు, వేప చెట్టు,
ఒత్తులు ఏంటి అసలు ఎవరు?
ఎవరు ప్రముఖుల కాళ్ళు బొట్టు పెట్టుకోండి.
పసుపు కుంకుమ ఇదిగో అత్త. అమ్మ ఈ కొంచెం అటు పక్క తీసుకెళ్దామా మరి ప్రముఖులకి?
వద్దు, ఎక్కడ ఇక్కడ ఉందిలే, ఇది మీరు పెట్టేసేయండి.
ఇదిగో ఇక్కడ ప్రమిద వెలిగించుకోండి వచ్చి.
వస్తున్నాను.
తమలపాకులు పెట్టి వెలిగించండి.
తమలపాకులు పెట్టి వెలిగించాలా?
ప్రమిద అక్కర్లేదు వద్దా, ఇది వేరు అది వేరు కదా.
తమలపాకు కావాలా?
నేతి దీపాలు. కార్తీక మాసం ఈరోజు పౌర్ణమి వెళ్ళిన మూడో రోజు.
వీటి కొంత కూడా పెట్టేసారు.
అత్త పసుపును కుంకుమ పెట్టండి అత్త.
పెట్టాను
పెట్టారా?
వెలిగించినా పెట్టాలి తల్లి.
ఆహా.
గౌరీదేవి ఇలా వేలుపువై వెలసిన నాడే జయమంగళ గౌరీదేవి దయజూడుము చల్లని తల్లి జయమంగళ గౌరీదేవి. ఇలవేలుపువై వెలసిన నాడే నెలకొలిపావు నిత్యానందం. ఇలవేలుపువై వెలసిన నాడే నెలకొలిపావు నిత్యానందం. ఇద్దరి తల్లుల ముద్దుల బిడ్డకు బుద్ధి జ్ఞానము నిమ్మయమ్మ జయమంగళ గౌరీదేవి దయజోడుము చల్లని తల్లి జయమంగళ గౌరీదేవి. అమ్మ, ఈరోజు చిరంజీవి కావ్య కృష్ణసాయిల వివాహ సందర్భంగా మానుపూజ చేశారు. వాళ్ళని చక్కగా ఆశీర్వదించి కృష్ణ కావ్యంలాగా వెయ్యి వంద సంవత్సరాలు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండేలాగా ఆశీర్వదించు మాత. Hi friends, welcome to Kanuru Kaburulu. చూడండి, చిరంజీవి కావ్య పెళ్లి సందడి మొదలయ్యింది. దీపారాధనకి మామిడి తోరణాలు కడుతున్నారు గుమ్మాలకి పెద్దలు. చూడండి ఫ్రెండ్స్.